అందరికీ నమస్కారం. ఇంతకుముందు కొన్ని వీడియోల్లో మనం మొబైల్ అతిగా చూడడం వల్ల పిల్లల్లో ఏ ఏ సమస్యలు రావచ్చు అనే విషయాలు డిస్కస్ చేస్తూ అది రెండు పార్ట్లుగా వీడియో చేసుకుందాం. పార్ట్ 1లో కంటికి సంబంధించిన సమస్యలు ఏమేమి వచ్చే అవకాశం ఉంటుంది అనేది డిస్కస్ చేశాం. పార్ట్ 2లో మానసికమైన సమస్యలు ఏమేమి వచ్చే అవకాశం ఉంటుంది, అంటే సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఏమేమి వచ్చే అవకాశం ఉంటుంది అనేది డిస్కస్ చేశాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం పార్ట్ 3లో physical problems అంటే శారీరకమైన సమస్యలు ఏమేమి వచ్చే అవకాశం ఉంటుంది పిల్లల్లో అతిగా మొబైల్ చూడడం వల్ల అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ physical problems ఒకటి ఆల్రెడీ డిస్కస్ చేసాం పార్ట్ 1లో, అది కంటికి సంబంధించిన సమస్యలు డీటెయిల్డ్గా డిస్కస్ చేసాము, అది కూడా చూడండి. సో ఈ కంటికి సంబంధించిన సమస్యలు కాకుండా ఏ ఏ physical problems అంటే శారీరకమైన ప్రాబ్లమ్స్ అతి మొబైల్ వ్యూయింగ్ వల్ల పిల్లల్లో రావచ్చు. అందులో మొదట చెప్పుకోవలసినది ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ అంటే ఎముకలు, మజిల్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్. ముఖ్యంగా మెడ నొప్పి, తలనొప్పి, మెడ పట్టేయడం వంటి సమస్యలు ఇవి మొదట చెప్పుకోవాలి. మొబైల్ చూడడమే, అతిగా చూడడమే తప్పు అనేది ఒకటైతే, ఆ చూడడం కూడా ఒక పొజిషన్లో లేకుండా చూడడం అనేది మరీ పెద్ద తప్పు. పిల్లలు చూస్తూనే ఉంటాం, ఇలా పద్ధతిగా కుర్చీలో కూర్చొని టేబుల్ మీద పెట్టుకొని మొబైల్ చూడడం అనేది చేయరు. పడుకోవడం, నేల మీద పడుకొని సోఫా మీద కాళ్ళు పెట్టుకొని చూడడం, అడ్డదిడ్డంగా పడుకొని వంకర టింకరగా పడుకొని చూడడం, దుప్పట్లో పడుకుని దుప్పటి నిండా కప్పుకొని చూడడం, ఇలాంటి విచిత్రమైన పనులన్నీ చేస్తూ ఉంటారు చాలా మటుకు. సో అలాంటివి చేయడం వల్ల విపరీతమైన మెడ నొప్పులు, మెడ పట్టేయడం లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది షార్ట్ టర్మ్లో. కానీ లాంగ్ టర్మ్లో ఇదే కంటిన్యూ అయితే సర్వైకల్ స్పాండైలోసిస్ అనే ఒక రకమైన మెడ ఎముకలకి సంబంధించిన జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. సర్వైకల్ స్పాండైలోసిస్ అంటే మీరు సినిమాల్లో చూస్తూ ఉంటారు, మెడకి ఒక పట్టి వేసుకొని తిరుగుతుంటారు, కామెడియన్స్ కానీ విలన్స్ కానీ చూస్తుంటాం కదా, మెడకి పట్టి వేసుకొని తిరుగుతుంటారు. అది సర్వైకల్ స్పాండైలోసిస్ వస్తే ట్రీట్మెంట్గా ఆ మెడకి సంబంధించిన పట్టి వేసుకుంటూ ఉంటారు, దాన్ని స్పాండైలోసిస్ అంటారు. ఆ రకమైన సర్వైకల్ స్పాండైలోసిస్కి సంబంధించిన అనే ఎముకలకు సంబంధించిన జబ్బు లాంగ్ రన్లో వచ్చే అవకాశం ఉంటుంది. మెడ ఎముకలు పట్టేయడం, ఒక్కొక్కసారి జీవితాంతం ఆ ప్రాబ్లం తగ్గకుండా ఉండిపోవడం, పర్మనెంట్ ఆర్థోపెడిక్ ప్రాబ్లం లాగా ఉండిపోవడం కూడా జరిగే ప్రమాదం ఉంటుంది. ఇక ఇది కాక ఇతర physical problems అంటే శారీరకమైన ప్రాబ్లమ్స్ కదలకుండా కూర్చొని మొబైల్ చూడడం వల్ల వస్తూ ఉంటాయి. అంటే కదలకుండా కూర్చొని చూడడం వల్ల బద్ధకం పెరిగిపోవడం, దానివల్ల ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, దానివల్ల అతిగా బరువు అయిపోవడం, పిల్లలు బరువు పెరిగిపోవడం ఆర్ ఒబేసిటీ. ఈ ఒబేసిటీ అనే ఒక సమస్య గురించి కూడా నేను డీటెయిల్డ్గా ఇంతకుముందు కొన్ని వీడియోలు చేశాను, అవి కూడా చూడండి. సో ఈ ఒబేసిటీ వస్తుంది.
అందుకే అతిగా ఫోన్ చూసే పిల్లలు ఎక్కువగా లావైపోతూ ఉంటారు. ఇక ఈ లావైపోవడం వల్ల వచ్చే శారీరక సమస్యలు మిగతావన్నీ యాడ్ ఆన్ కింద వస్తూ ఉంటాయి. అంటే అసలు వచ్చాక కొసరు వచ్చినట్టు. ఈ అతిగా లావైపోవడం వల్ల వచ్చే శారీరక సమస్యలు లాంగ్ రన్లో చాలా ఉంటాయి. అంటే షార్ట్ టర్మ్లో లావైపోతారు. అంటే షార్ట్ టర్మ్లో మెడకు సంబంధించిన నొప్పులు లావైపోవడం జరుగుతుంది. లాంగ్ రన్లో మెడకు సంబంధించి సర్వైకల్ స్పాండిలోసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ అతి బరువు are obesity వల్ల లాంగ్ రన్లో అంటే సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ఈ బీపీ జబ్బు, షుగర్ జబ్బు ఇవన్నీ చాలా తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఎప్పుడో 50 ఏళ్లకో 60 ఏళ్లకో రావాల్సిన బీపీ షుగర్ జబ్బులు 30 ఏళ్ళకి, 25 ఏళ్ళకి, 20 ఏళ్లకే వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ బీపీ షుగర్ జబ్బులతో పాటు ఒంట్లో ఫ్యాట్ పెరిగిపోవడం వల్ల, ఫ్యాట్ ఒంట్లో రకరకాల పార్ట్స్లో డిపాజిట్ కావడం వల్ల లివర్లో డిపాజిట్ అయితే ఫ్యాటీ లివర్ అనే లివర్కి సంబంధించిన జబ్బులు రావచ్చు, కిడ్నీలో డిపాజిట్ అయితే కిడ్నీకి సంబంధించిన జబ్బులు రావచ్చు, అండ్ మిగతా భాగాలకు సంబంధించిన జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఫ్యాట్ పెరిగిపోవడం వల్ల కార్డియాక్ ప్రాబ్లమ్స్ అంటే హార్ట్కి సంబంధించిన సమస్యలు కూడా కాస్త తొందరగా, అంటే ఎప్పుడో ముదిమి వయసులో పెద్ద వయసులో రావాల్సిన జబ్బులు కాస్త ఎర్లీగా వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. సో ఇవి లాంగ్ రన్లో వచ్చే ఆరోగ్య సమస్యలు, physical problems. So mobile చూడడం వల్ల కేవలం ఏదో ఒక గంట మొబైల్ చూస్తున్నారు పిల్లలు, 2 గంటలు మొబైల్ చూస్తున్నారు, ఏదో కాస్త కళ్ళు నొప్పులు వస్తాయి, కొంచెం టైం వేస్ట్ అవుతుంది అని మాత్రమే తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ అది అంత సింపుల్ ఇష్యూ కాదు. మొబైల్ చూడడం వల్ల, అతిగా చూడడం వల్ల ఆ 2 గంటల టైం వేస్టు, ఏదో చిన్న చిన్న కంటి సమస్యలు, కళ్ళజోడు లాంటి చిన్న ఇష్యూస్ మాత్రమే కాదు, కంటికి సంబంధించిన వేరే రకాల పెద్ద పెద్ద జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మెడకు సంబంధించిన ఎముకలకు సంబంధించిన జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. అతిగా బరువు పెరిగిపోవడం వల్ల లాంగ్ రన్లో పెద్ద అయ్యాక వచ్చే జబ్బులు కాస్త ముందే వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ఇవన్నీ కాక మానసికమైన సమస్యలు ఎలాగో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కేవలం జస్ట్ ఒక చిన్న కంటి సమస్యతో పోయే అలవాటు కాదు. సో ఏ రకంగా చూసుకున్నా సరే పిల్లల్లో అతిగా మొబైల్ చూడడం చాలా ప్రమాదకరమైన అలవాటు. వాళ్ళ శారీరకమైన ఎదుగుదలకి, మానసికమైన ఎదుగుదలకి చాలా ప్రమాదకరం. ఇన్ని రకాల ఇబ్బందులు అతిగా మొబైల్ వల్ల ఉంటాయి కాబట్టే నేను ఒక వీడియోలో, మొదటి వీడియోలో చెప్పాను, పిల్లల్లో ఇప్పుడు వచ్చే జబ్బుల్లో అత్యంత ప్రమాదకరమైనది ఏది అంటే నేనైతే అది మొబైల్ వ్యూయింగ్ అనే చెప్తాను. దాని నుంచి మీ పిల్లల్ని కాపాడుకోండి. నిర్లక్ష్యం చేస్తే వాళ్ళకి లాంగ్ రన్లో వాళ్ళు ఇబ్బంది పడతారు, మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. Thank you.